పిల్లవాడికి నేను చనిపోతున్నాను అనిపించింది. అసలు చనిపోవడం అంటే ఏమిటి అని చూడాలనిపించింది. కాళ్ళు చాపుకొని గోడకు కూర్చున్నారు. చనిపోయే వ్యక్తికి ఏ విధంగా అయితే జరుగుతుందో, పెదాలు ఆరిపోయి, ముక్కుల నుంచి గాలి రాక, గుండె కొట్టుకోవడం ఆగిపోయి, వళ్ళంతా బిగుసుకుపోయింది. నేను నేను ఇదిగో ఈ శరీరం చచ్చిపోయింది, దీనికి రక్త ప్రసారం ఆగిపోయింది, ఇది కొయ్యబారిపోయింది. కాసేపు ఆగి ఎవరో పైకి వస్తారు. ఈ శవాన్ని కట్టకట్టి కొత్త చాపలో పెట్టి కర్రల పైన శ్మశానానికి తీసుకెళ్తారు. కట్టెలు పెట్టి కాల్చేస్తారు. ఇది వెళ్ళిపోతుంది. మరి నేను? అసలు చనిపోయేది శరీరం, కానీ నేను కాదు. మరి నేను అనేవాణ్ణే చనిపోలేదు అని అనుకుంటూ ఆ పిల్లవాడిలో మళ్ళీ చలనం వచ్చింది. ఆ క్షణమే ఆ వెంకటరమణుని అల్లరి చిల్లరగా తిరిగినటువంటి ఆఖరి క్షణములు. ఇక పద్మాసం వేసుకొని అలా ధ్యానంలో ఉంటూ ఉండేవాడు.